పిఠాపురం మండలం రూరల్ ప్రాంతంలో రైతులు కన్నీళ్లు పెడుతున్నారని, రైతు ఆవేదనను పట్టించుకునే అధికారులు గాని నాయకులు గాని కనిపించడం లేదని రైతులు వాపోతున్నారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ పండించే పంటకు నీరు లేక, పండించడానికి నీరు లేక అవస్థలు పడుతున్నామని, పిఠాపురం మండలం రూరల్ ప్రాంతం రాయవరం, రాపర్తి, భోగాపురం, ప్రత్తిపాడు రైతులు పంట పండించడానికి నీళ్లు లేక నానా అవస్థలు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. సుమారు చుట్టుప్రక్కల 200 ఎకరాలు పంట భూములకు నీళ్లు లేక ఎండిపోతున్నాయి. పెట్టిన పెట్టుబడి మొత్తం నష్టపోయి తెచ్చిన అప్పులకు వడ్డీ కట్టలేక కనీసం రోజు కూలీ మిగలడం లేదని, మా అవస్థలు ఎవరికీ పట్టడం లేదని, పైనుంచి మాకు రావాల్సిన నీళ్లు మాకు వదలకుండా అమ్ముకుంటున్నారని వారు ఆరోపిస్తున్నారు. ఏలేరు నీరుపై ఆధారపడి ఉన్నామని, పంట భూమి మొత్తం ఎండిపోయి మట్టి బీటలులాగా తయారైందని కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. మొదటి పంట వరదల వల్ల నష్టపోయామని, దాల్వా పంట ఇలా నీరు లేక నష్టపోతున్నామని మండల జిల్లా అధికారులకు మా గోడు వినిపించుకుని వినతి పత్రాలు ఇచ్చినా ప్రయోజనం లేదని, మా వైపు చూసిన నాయకులు కనబట్టలేదని తమ బాధను వ్యక్తపరుస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు, నాయకులు మా సమస్యను పట్టించుకుని కనీసం నష్టపరిహారం అన్నా తమకు అందించాలని కోరుకుంటున్నామని అన్నారు.
భోగాపురం రాపత్తి మీద ఏలేరు మీద నీరు వచ్చి పొలివేరు అంతా మొత్తం పత్తిపాడు, భోగాపురం, రాపత్తి, రాయవరం సంబంధించిన పొలివేరు అండి. ఇది మామూలుగా ఈ పంట సార్వా పంట పోయిందండి. వరదలు వచ్చి మామూలుగా దాలవా పంట వేసాం. నాటు ఎత్తే మామూలుగా 20 రోజుల నుంచి ఇప్పుడు ఆరిపోసి ఇప్పుడు గాలినేరలు ఇచ్చేసి ఉన్నాయండి. మాకు ప్రభుత్వానికి ఇచ్చాం, మామూలుగా కలెక్టర్ గారికి ఇచ్చాం, ఎంఆర్ గారికి ఇచ్చాం, మాకు ఎవరికి న్యాయం జరగలేదండి. మీరంతా వచ్చి ఇక్కడ ఏదో మాకు పరిష్కారం చేస్తారని చెప్పేసి చూస్తున్నామండి. మీరు మరి వెంటనే మాకు ఆ సొందన ఏదన్నది మాకు చూపెట్టాలండి అని చెప్పేసి కోరుతున్నామండి.
అంటేనేమో ఇది దాల్వా పంట ఇలా రాలేదండి. రాపత్తి నుంచి మాకు భోగాపురం పొలిమేరికి రావాలండి చేలు. ఇప్పుడు దగ్గర దగ్గర సుమారు 25,000 20,000 ఈ చేలు చూస్తే నెర్రలు ఇచ్చేసి ఏం దిక్కు దోసగా అలాగా చేలో పడి అలా ఉంటున్నామండి.
20,000 రూపాయలు
దాన్ని ఏదో పరిష్కారం చేసి ఏదో కొంత న్యాయం చేస్తే అండి తక్షణమే పెట్టిన పెట్టుబడి అన్నా ఇప్పించేలాగా కోరుతున్నామండి. మరి ఏం చేస్తారో కొంత మీరు చూసి ఏదో పరిష్కారం చేయాలండి.
పేరు తోట ప్రసాద్ అండి. మాది భోగాపురం గ్రామం అండి. భోగాపురం గ్రామంలో సుమారు 100 ఎకరాలు ఇలాగ ఎండిపోయి శుభ్రంగా నీరు రాక నెరలిచ్చేస్తుందండి శుభ్రంగా. మేము కలెక్టర్ గారికి చెప్పాము, ఎంఆర్ఓ గారికి చెప్పామండి, అలాగే నాయకులకి చెప్పామండి. ఎవరో మాకు స్పందన అవ్వలేదండి దీనికి. అదిగో వస్తుంది అన్నారు తప్ప ఇప్పటికి రాలేదండి. నెల రోజులు అవుతుందండి ఆరిపోయి. మాకు సుమారు ఇప్పుడు 20,000 30,000 రూపాయలు పెట్టుబడి పెట్టున్నామండి ఎకరానికైనా. అది ఖచ్చితంగా మాకు ఆ నష్టపరిహారం ఇవ్వాలని మేము కోరుతున్నామండి.